హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో నేను మీకు జంతికలు తయారీ విధానం చూపిస్తానండి. ఇవి అమ్మమ్మలు తాతమ్మల కాలం నాటి అసలు సిసలైన వెన్న జంతికలండి. చాలా కొత్త పద్ధతిలో ఇవి తయారు చేసుకుందాము. మీరు ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. ఇప్పుడు మనకి సంక్రాంతి వస్తుంది కదండి, సో ఈ వీడియో మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఎవరికైనా కూడా హెల్ప్ అవుతుంది. వీడియోనైతే లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మనకి చూస్తుంటేనే అర్థమవుతుంది కదండి ఎంత గుల్లగా కనిపిస్తున్నాయో ఇవి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటాయండి. ఇప్పుడు వరకు ఎన్నో రకాల జంతికలు మీరు ట్రై చేసి ఉంటారు, కానీ ఒకసారి నేను చెప్పిన విధంగా ఈ జంతికలు మీరు ట్రై చేయండి, అంత బాగుంటాయి టేస్ట్. ఇక లేట్ చేయకుండా ఈ టేస్టీ జంతికల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించేస్తానండి. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా నేనైతే ఇక్కడ ఒక కేజీ వరకు రేషన్ బియ్యాన్ని తీసుకున్నానండి. దీన్ని నానబెట్టడానికి ముందే ఒక నాలుగైదు సార్లు బాగా బియ్యాన్ని కడిగేసి వాటర్ వేసేసుకొని ఒక నైట్ అంతా కూడా నానబెట్టేసేయండి. ఇక్కడ నేను మీకు ఆల్రెడీ నానబెట్టిన రైస్ని చూపిస్తున్నాను. ఇలా నెక్స్ట్ డే మార్నింగ్ మనకి చక్కగా నానుంటాయి కదా, ఈ వాటర్ మొత్తాన్ని కూడా మరలా వంపేసేసుకుని ఒకసారి వాటర్ తోటి క్లీన్ చేసేసుకొని ఈ విధంగా వడగిన్నెలోకి వేసేసుకొని ఒక్క పదిహేను నిమిషాల పాటు ఆ ఎక్స్ట్రా ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చే విధంగా పక్కన పెట్టేసేసుకోండి. నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ వడేసుకున్న ఈ బియ్యాన్ని ఒక క్లాత్ మీద వేసేసుకొని నీడలోనే ఒక్క పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. ఈ బియ్యాన్ని మీరు ఇంట్లో వేసుకోగలిగితే మిక్సీ జార్లో వేసేసుకోవచ్చండి, తడి బియ్య పిండిలాగా చేసుకోవాలి. లేదంటే మిల్లుకు పట్టించినా పర్వాలేదు. పాత రోజుల్లో అయితే అంటే ఈ మిక్సీలు ఈ మిల్లులు లేని రోజుల్లో అయితే కంపల్సరిగా రోట్లో వేసి రోకళ్ళతోటి తడిపిండిని తయారు చేసుకునేవాళ్ళట. ఇప్పుడు మనము జల్లించుకోవాలండి పిండిని అయితే కంపల్సరిగా ఈ విధంగా జల్లించుకోవాలి. చూడండి లాస్ట్లో ఎంత రవ్వముగా మిగిలిందో. సో మనకి ఈ విధంగా చక్కగా జల్లించుకుంటే జంతికలు చాలా గుల్లగా చాలా రుచిగా ఉంటాయండి. బ్యాచెస్ వైజ్గా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి మొత్తాన్ని కూడా జల్లించేసుకోండి. అలాగే బియ్యం కూడా మనము రేషన్ బియ్యంతో చేసుకుంటేనే ఈ జంతికలు కానీ పిండి వంటలు ఏవైనా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా పిండి మొత్తాన్ని కూడా జల్లించేసుకోండి. ఇప్పుడు పెద్దది ఒక మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకోండి. అందులోకి శనగపిండి ఒక గ్లాస్ వరకు శనగపిండి తీసుకున్నానండి. సేమ్ అదే గ్లాస్ తోటి రెండు గ్లాసుల వరకు మనం తయారు చేసుకున్నాం కదా తడి బియ్య పిండి, అది వేసుకోండి. ఇక్కడ చూపిస్తాను కదా one is to two ratio అండి శనగపిండి బియ్యపిండి కూడా. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ వరకు కారపొడి వేసుకోండి. ఉప్పు కారం అనేవి మీరు తీసుకునే పిండిని బట్టి అలాగే మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. అలాగే వాము వాము కూడా ఒక one and half teaspoon వరకు వేసుకోండి. అలా డైరెక్ట్గా వేసేయకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం అరచేతుల మధ్యలో వేసేసుకొని కొంచెం నలిపినట్లుగా కలుపుకోవాలి. అప్పుడే మనకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. డైజెషన్ కూడా చాలా హెల్ప్ అవుతుంది వాము. ఇప్పుడు ఇందులోకి వెన్న వేసుకోండి. వెన్న వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు వెన్న వేసుకోవాలి.
వెన్న వేసుకోవటం వలన ఈ జంతికలు టేస్ట్ నిజంగా చాలా బాగుంటుందండి. అలాగే తడిపిండితో చేస్తున్నాం కదా, ఎప్పుడైతే మనము వరిపిండి అంటే పొడి బియ్య పిండి ఉంటుంది కదా దాంతో చేస్తాము, కానీ ఇలాగ తడిపిండితో ట్రై చేయండి, ఎంత బాగుంటాయో జంతికలు. ఇప్పుడు ఆ వెన్న మొత్తం కూడా బాగా కలిసే విధంగా నలుపుకుండి ఇక్కడ చూడండి పొడి పొడిలాడుతూ ఎట్లా వచ్చిందో పిండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోండి. ఇవి నార్మల్ వాటరేనండి, ఇంకా ఏమాత్రం వేడి నీళ్ళు కానీ నూనె కానీ ఇంకా ఏమీ వేయాల్సిన అవసరం లేదు. అలాగే నీళ్ళు కూడా ఎక్కువ పట్టవండి, తడిపియ్యండి కదా, సో నీళ్ళు అయితే ఎక్కువ తీసుకోదు. ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ హై ఫ్లేమ్లో పెట్టి బాగా హీట్ అవ్వాలండి. ఈలోపు మనము జంతికల గొట్టంలోకి పిండిని పెట్టేసుకుందాము. ఈ విధంగా జంతికల గొట్టం తీసుకుని నేనైతే మీడియం సైజు హోల్స్ ఉంటాయి కదండి, వాటితో తయారు చేసుకుంటున్నాను. ఇక్కడ గొట్టానికి సరిపడా పిండిని పెట్టేసేసుకోండి. మీరు మీకు కావాలి అంటే ఇదే పిండితోటి కొంచెం పెద్దగా ఉంటాయి కదా, ఇలాగా ఈ హోల్స్ ఉన్న ప్లేట్తోనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. చిన్న పిండి ముద్ద వేస్తే ఇమీడియట్గా పైకి వచ్చింది అంటే కరెక్ట్గా హీట్ అయినట్లు. ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఈ విధంగా ఒత్తుకోవాలండి. రౌండ్గా మనకి ఒక చక్రం రౌండ్గా వచ్చే విధంగా ఇలా చుట్టేసుకోండి. పిండి మీకు గట్టిగా ఉన్నా కూడా పిండి దిగడం కష్టంగా ఉంటుందండి. అలాగే పిండి లూజ్ అయినా కూడా ఆయిల్ లాగుతుంది. లో ఫ్లేమ్లో పెట్టినా కూడా ఆయిల్ బాగా లాగుతాయి. సో ఈ చిన్న చిన్న టిప్స్ గుర్తుపెట్టుకోండి. మనకి అది స్టవ్ మీద చక్రం వేగుతూ ఉంటుంది కదండి జంతికలు, ఆ లోపు మనము జంతికల గొట్టంలో కూడా పిండిని పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి కొంచెం ఆ నురగ తగ్గేంత ఒక వైపు చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇమీడియట్గా గరిటె పెట్టొద్దండి, వాటంతట అవి కొంచెం పైకి వస్తుంది చక్రం అనేది. తర్వాత ఇలాగా రెండో వైపును కూడా చక్కగా ఫ్లిప్ చేసేసుకోండి. రెండో వైపు ఎక్కువ టైం వేగాల్సిన అవసరం ఉండదండి. ఫస్ట్ టైం వేసినప్పుడే మనకి ఆయిల్లో బాగా డిప్ అయ్యి వేగుంటుంది. సో రెండో వైపు ఎక్కువసేపు వేగనివ్వకండి. అలా ఎక్కువసేపు వేగినా కూడా గట్టిగా ఉంటాయి, గుల్లగా లేకుండా మనకి తింటుంటే కొంచెం గట్టిగా అనిపిస్తాయి. ఇప్పుడు రెండో వాయి వేసుకుందామండి. ఈ విధంగా ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లోనే పెట్టాలండి. అలాగే వాయికి వాయికి మధ్య ఒక్క టెన్ సెకండ్స్ పాటు అలా గ్యాప్ ఇవ్వండి. కొంచెం హీట్ ఎక్కిందంటే మనకి త్వరగా వేగుతాయి. ఆయిల్ కాకపోయినా కూడా మనకి ఈ జంతికలు అనేవి గట్టిగా వస్తాయండి. ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇవి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయితే స్టోర్ ఉంటాయండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.